నమస్కారం, నేను గీతా వనమ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో జరుగుతున్న ITDA integrated tribal development agency పాలక మండలి సమావేశానికి ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి హాజరయ్యారు. ఐటీడీఏ పరిధిలోని ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా పాల్గొన్నారు. ఐటీడీఏ తరపున జరుగుతున్న అభివృద్ధి పనులు, గిరిజన సంక్షేమానికి సంబంధించి పలు అంశాల మీద మంత్రులు సుదీర్ఘంగా సమీక్షించారు. ముందుగా ప్రత్యేక హెలికాప్టర్లో సారపాక బీపీఎల్ స్కూల్ హెలీప్యాడ్కు చేరుకున్న ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనంతరం రోడ్డు మార్గంలో ఐటీడీఏకు చేరుకున్నారు.
మన ఇన్ఛార్జి మంత్రి గౌరవనీయులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో అధ్యక్షతన ITDA గవర్నింగ్ బాడీ మీటింగ్కి ఈరోజు రావటం జరిగింది. ఆ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి భట్టి గారు, నేను, గౌరవ శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు, శాసనమండలి సభ్యులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. గత 3-4 సంవత్సరాలుగా ఈ సమావేశం నిర్వహించలేదని, మేము ఎన్నికైనప్పుడు తప్ప 4 సంవత్సరాల్లో మేము ఈ సమావేశానికి రాలేకపోయామని చెప్పి జెడ్పీటీసీలు, ఎంపీపీలు వాళ్ళ అభిప్రాయాన్ని చెప్పారు. అయినా సరే వెంకటరెడ్డి గారు పట్టుబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనం ఎన్ని పనులున్నా, ఎన్ని పెళ్ళిళ్ళున్నా ఈ సమావేశానికి వెళ్ళాలి అని చెప్పి ఆయన గారు పట్టుదలతోటి ఈ సమావేశానికి వచ్చినందుకు ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో నాకు గత 40 సంవత్సరాలుగా ఈ ప్రాంతంతో అనుబంధం ఉంది, ఈ యొక్క ITDA తోటి నాకు అనుబంధం ఉంది. ఈ ప్రాంత అభివృద్ధిలో ఎన్నో కార్యక్రమాలు చేసే అవకాశం ఆ భగవంతుడు నాకు కల్పించాడు. దాన్ని మళ్ళీ ఈరోజు వెంకటరెడ్డి గారి అధ్యక్షతన ఈ ప్రాంతం ఆగిపోయిన పనులతోటి పాటు, కుంటుబడిన పనులతోటి పాటు, పోడు భూములకు సంబంధించినటువంటి, రహదారులకు సంబంధించినటువంటి, అదేవిధంగా నీటిపారుదలకు సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాల్ని చేసే అవకాశం, శక్తి ఆ శ్రీరామచంద్రుడు ఈ ప్రభుత్వానికి మాకు కల్పించాలని చెప్పి ప్రార్థిస్తూ వెంకటరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
చాలా గ్యాప్ తర్వాత రెగ్యులర్గా జరగవలసిన ITDA మీటింగ్ ఏదైతే పేదలకు, గిరిజనులకు, లంబాడీస్కు, కోయలకు, ఆదివాసులకు సంబంధించిన ITDA ఏర్పాటు చేసిన ఉద్దేశానికి భిన్నంగా 4 సంవత్సరాలు జరగాల్సిన మీటింగ్ జరగకపోవడం, ఈరోజు రేపు లాస్ట్ డేట్ ఉందని చెప్పి ఈరోజు మీటింగ్ పెట్టుకొని సుదీర్ఘంగా దాదాపు 4 గంటల పాటు చర్చించడం జరిగింది. ముఖ్యంగా 23 మండలాలకు విస్తరించిన ఈ ITDA, పెద్ద ITDA ఇది. దీనిలో పాల్గొంటున్న పెద్దలు, గౌరవనీయులు, సీనియర్ తెలంగాణలోనే సీనియర్ మంత్రివర్యులైన తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే గౌరవ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యురాలు, అలాగే ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్సీలు, మా మాజీ ఎమ్మెల్యే పొడెం వీరయ్య గారు, చాలామంది అధికారులు, జిల్లా అధికారులు అందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ మొట్టమొదటి మీటింగ్ అయినా సరే సమస్యలు చాలా పేరుకుపోయినా సరే ప్రతి చిన్న స్కూల్స్ సంబంధించి మొదలుపెడితే తుమ్మల నాగేశ్వరరావు గారు నిర్మించిన రోడ్లు వేసిన తర్వాత బ్రిడ్జులు ఫారెస్ట్ క్లియరెన్స్తో ఆగిపోతే ఆ సమస్యతో పాటు పెద్ద సమస్యల వరకు అన్ని చర్చించాం. త్వరగా ఒక్కొక్కటిగా రేపు హైదరాబాద్ వెళ్ళిన తర్వాత రివ్యూ చేసుకుంటూ పరిష్కారం చేసుకుంటూ ఓవరాల్ ITDA పరిధిని అభివృద్ధి పదంలో తీసుకెళ్తూ అవసరమైన నిధులు తీసుకొస్తూ కేంద్ర ప్రభుత్వం నిధులే కాదు అవసరం ఉంటే ఈరోజు నా నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ అనే మా అనుబంధ సంస్థకి వెళ్ళి కూడా జిల్లాకు 5 సెంటర్లు, ITDA పరిధిలో ఒకటి 10 కోట్ల రూపాయలతోని, కొత్తగూడెంలో ఒకటి, ఖమ్మం ప్రాపర్లో ఒకటి, మధిరలో ఒకటి, ఒక 5 సెంటర్లు ఏర్పాటు చేసి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ అవి ITDA నిధులు కావు. అయినా సరే మొదటిసారి మంత్రిగా వచ్చాను, నా శాఖ సంబంధించిన నిధులు కూడా కాదు, సీనియర్ మంత్రివారు ఉన్నారు. మరొక రెవెన్యూ శాఖ మంత్రులు ఈరోజు వాళ్ళ ఇంట్లో ప్రోగ్రాంతో రాలేకపోయారు. తప్పకుండా ఈ జిల్లాని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తూ పోడు భూముల సమస్యని గతంలో పరిష్కరించాం. మధ్యలో ఇబ్బందులైనాయి, మహిళలు, గర్భిణులు వాళ్ళందరూ కూడా అరెస్టులు అయినరు. ఇక ముందు అలాంటి సమస్యలు రావద్దని కూడా మీటింగ్లో నిర్ణయించడం జరిగింది. తప్పకుండా జిల్లా సమగ్ర అభివృద్ధి, మా 6 గ్యారంటీల అమలుతో పాటు ఇవ్వని హామీలు కూడా చేసుకుంటూ పేద ప్రజలకు అండగా ఉండడమే ఇందిరమ్మ రాజ్యం. ఆ ఇందిరమ్మ రాజ్యం రావడానికి కృషి చేసిన మా కార్యకర్తలకు, నాయకులకు మరొకసారి ధన్యవాదాలు తెలియదు. తప్పకుండా మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా పనిచేస్తాము.
అదేవిధంగా ఆ రోజు గడ్కరీ గారితో గోదావరి మీద రెండవ బ్రిడ్జి అమరావతి టు జగదల్పూర్ రోడ్లో ఇంకొక బ్రిడ్జికి శంకుస్థాపన చేశాము. అది గత 7 సంవత్సరాలుగా నత్తనడక నడుస్తూ ఉంటే మొన్ననే వెంకటరెడ్డి గారు గడ్కరీ గారితో మాట్లాడి దాన్ని స్పీడప్ చేసి శ్రీరామనవమి కల్లా కంప్లీట్ చేయాలని చెప్పి ఆదేశాలు ఇచ్చాం. అదేవిధంగా వీరయ్య గారు గతంలో కూడా అడిగారు, భద్రాచలం ప్రజలు మొన్న వరదలు వచ్చినప్పుడు ఆ సుభాష్ నగర్ మీదుగా మళ్ళీ ఫ్లడ్ గ్రామంలోకి వచ్చి చాలా ముంపు ప్రాంతానికి గురైంది. కాబట్టి దాన్ని కూడా వెంటనే మొదలుపెట్టి ఆ కరకట్టను కూడా పూర్తి చేయాలని చెప్పి భద్రాచలం ప్రజల కోరిక మేరకి తప్పకుండా దాన్ని కూడా ప్రారంభిస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తాం. Thank you.
ఆ అభివృద్ధి కార్యక్రమాలు జట్టు పక్కన అభివృద్ధి కార్యక్రమాలు చేసే విషయంలో కూడా ప్రత్యేకమైన దృష్టి పెడతాం. ఎందుకంటే ఇలా భద్రాచలం అభివృద్ధి చేయాలని ఎన్నోసార్లు కోరినా దాన్ని పట్టించుకోలే గత ప్రభుత్వం. తప్పకుండా దాన్ని అన్ని సౌకర్యాలతో భక్తులకు ఇబ్బందులు లేకుండా, వచ్చిపోయే భక్తులకు ఇబ్బందులు లేకుండా భద్రాచలం దేవస్థానాన్ని కూడా అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా మొదటిసారి వచ్చిన ఇన్ఛార్జ్ MINISTER గా ఇక్కడ ప్రజలందరికీ, రాముని భక్తులందరికీ కూడా తెలియజేసుకుంటూ ఆ బ్రిడ్జ్ మీద మన 25 నిమిషాలు ఆగిపోవడం చర్చించడం జరిగింది గడ్కరీ గారితో. వెంటనే ఆదేశాలు ఇచ్చారు, 2 మాసాల్లో పూర్తి చేయాలని చెప్పి. మళ్ళీ.